Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం jammikunta మండల కేంద్రంలోని మున్సిపల్ పరిధిలోని కేశవాపూర్లో ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు పదిహేనవ వార్డులో జరగబోయే మినీ మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర పనులను పరిశీలించి పాతకాల ప్రవీణ్ పదిహేనవ వార్డ్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అనిల్, సదానందం, అనిల్, రమేష్, కిషోర్, ప్రమోద్, రాజ్ కుమార్, రాహుల్, రాజేష్, సందీప్, సుధాకర్, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
జాతరకు వచ్చే భక్తులకు అన్ని వైద్య వాటర్ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. చౌరస్తాలో ఆటోలు కూడా కేటాయించడం జరుగుతుంది. జాతరకు సంబంధించినటువంటి ఆటోలు కూడా కేటాయించడం జరుగుతుంది. కావున భక్తులందరూ తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున జాతర మొదలు కావడం జరుగుతుంది. కావున jammikunta ఇతరత్ర ప్రాంతాల నుండి వచ్చే జాతరకు వచ్చే భక్తులందరూ కూడా గమనించగలరు. జాతర పనులు మొదలు కావడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో కేశవపురం దేవస్థానానికి వచ్చి దేవుని పాత్రకు అందరూ కూడా మొక్కోవాలని చెప్పి కోరుకుంటున్నాము.